హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఓకే, దీని కలర్ విషయానికి వచ్చేసరికి ఎర్ర మైల, హైటు ఇరవై, వెయిట్ రెండు కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి ఆరు నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే దాని కాస్ట్ వివరాలకు వచ్చేవరకు మూడు వేల ఐదు వందల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. ఇది రిచ్ వాటం పెట్ట ఫ్రెండ్స్, చూసుకోండి. అలాగే రెండో పెట్ట కలర్ విషయానికి వచ్చేసరికి అబ్రాస్, హైటు పద్దెనిమిది, వెయిట్ ఒక కేజీ. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి నాలుగు నాలుగు నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి రెండు వేల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే మూడో పెట్ట కలర్ విషయానికి వచ్చేసరికి కాకి, హైటు ఇరవై, వెయిట్ రెండు కేజీలన్నర. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి పది నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి రెండు వేల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే నాలుగో ఒరుగు పిల్ల కలర్ విషయానికి వచ్చేసరికి ఎర్ర నెమలి ఫ్రెండ్స్, హైటు ఇరవై ఒకటి, వెయిట్ రెండు కేజీలన్నర. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి ఆరు నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి మూడు వేల ఐదు వందల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికర్ల విలేజ్, కంచికర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. వీటి యొక్క వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు స్క్రీన్ మీద ఇస్తాను, చూసి కాల్ చేసి కొనుక్కోండి ఫ్రెండ్స్. వీటికి రవాణా సదుపాయం కూడా కలదు. వీడియో చివరిదాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్.